Welcome to S eight news. Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం తిరుమాలి జంక్షన్ వద్ద విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో ఓ షాపు దగ్ధం. సుమారు మూడు లక్షల రూపాయలు ఆస్తి నష్టం. ఎలక్ట్రిక్ లైన్ మెన్కి మొరపెట్టుకున్నా పట్టించుకోలేదు. కట్టుబట్టలతో బయటపడిన బాధితులు ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు.
అదండి మా తిరుమల రోడ్డు అండి. నలభై సంవత్సరాలు బట్టి ఇక్కడే ఉంటున్నామండి. ఇక్కడే వండుకుని తింటా ఏదో హోటల్ పెట్టుకుని బ్రతికి వాళ్ళం. అన్నీ కలిపి లక్షలు రెండు లక్షల రూపాయలు సో సరుకు ఉంటుందండి. అంతగా డబ్బులు కూడా పాక కట్టుకున్నాను, చేసుకుని పెట్టుకున్నాం ఇక్కడ. మా బతుకుదేరు ఇదేనండి. మా బతుకుదేరు అంతా పోయిందండి ఇక్కడ. మేము ఎలా బ్రతకాలి ఇప్పుడు? అతనేమో కట్టబడలేడు, ఏం చేయాలో ఏం అర్థమవుతుంది. ఏం చేస్తారో చేయండి మరి. మాకు బతుకుదేరు లేదు, అతను ఏం కష్టపడలేడు మరి.
ఆ. ఏం జరిగింది?
అప్పుడే మూడు చుట్లు పెట్టి చెప్పేవండి. ఆ వైరు కొంత పేలుతుంది, కొంత లైన్ మ్యాన్ గారితో చెప్తే అది మాకు సంబంధం లేదమ్మా అన్నారు. ఏమండి వైర్లు పడి టప్ టప్ అంటున్నాయి. అయితే లైన్ మ్యాన్ గారు వస్తే రెండు సార్లు చెప్పాను, లైన్ మ్యాన్ గారితో రెండు సీట్లు చెప్పాను, మాకు సంబంధం లేదని చెప్పారండి ఆయన. మరి ఇక్కడ ఎక్కలేక కొట్టలేదండి. మరి ఏమైంది ఏటో మాకు తెలియదు.
అది థర్టీ త్రీ కేబీ.
కట్టుకున్నాం పాక, అది నాకు అది నేర్చుకుని రాట్లు అవన్నీ కట్టుకున్నాక రాట్లు అవి కొనుక్కున్నామని డబ్బులు కూడా కాదు, కనీసం ఏది కూడా బయట తెచ్చుకోలేకుండా ఒక చుట్టాన్ని అట్టుకెడిపోయి కనీసం ఏమి కూడా తీసుకోలేదు అందరూ.
మూడు లక్షల రూపాయలు.
మొత్తం మూడు లక్షల రూపాయలు సరుకు ఉంటుందని మొన్న కొనుక్కున్నాం ఫ్రిడ్జ్ అది. మొన్న నిన్న డ్రింకులు వేయించుకున్నాం, అది ఐదు వేలు ఎత్తి సామాన్లు అన్నీ కలిపి బతుకు తెరువు అంతా పోయింది. బతకడానికి ఇప్పుడు దారి లేదు మాకు.